హాయ్, హలో, నమస్తే, welcome to Kpl@farming YouTube channel. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to Kpl@farming YouTube channel friends. మన తోటకి చాలా రోజులు అవుతుందన్నమాట మందు స్ప్రే చేయక, ఎందుకంటే పూత ఉంది కానీ నాకే నచ్చడం లేదు ఈ వెదర్కి. అలాగే ఈ సంవత్సరం మొత్తం భారీ నష్టం వచ్చిందనమాట. అంటే మొత్తం కాయ మచ్చలు కానీ, సో నల్లి కానీ అన్నీ అనమాట. తోట చనిపోవడం, చాలా రకాలుగా అన్ని ఇబ్బందులు కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ నాది ఒక మొత్తం ఎర్ర కనిపిస్తుంది, అదంతా చనిపోయింది అనమాట అక్కడ. సో అసలు తోటను చూస్తే నాకు చాలా బాధేస్తుంది, ఎందుకంటే చాలా పెట్టుబడులు పెట్టి మనం ఇంత చేస్తే ఇక లాస్ట్ టైంలో ఇలా అవ్వడం వల్ల చాలా బాధేస్తుంది అనమాట. యాక్చువల్గా పోయిన సంవత్సరం పండినంత పంట ఇప్పుడు పండలేదు. నిజంగా ఎకరంలో నేను ముప్పై ఒక్క క్వింటాల్ అయితే తీయడం జరిగిందనమాట. మిర్చి బాగానే పండింది. ఈ సంవత్సరం చాలా లాస్ ఉందనమాట. అంటే పర్లేదు, ఓకే, కాకపోతే అంత గిట్టుబాటు లేదనమాట మనకు. సో దీనికి స్ప్రేయింగ్ ఆపాను. మళ్ళీ నాకు ఆ పూతను చూసి స్ప్రే చేద్దామనేసి ఆలోచన కనబడుతుంది కదా తెల్లగా పూత. సో దానివల్ల స్ప్రే చేద్దామనేసి ఇక స్ప్రేయింగ్ అనుకుంటున్నాను అనమాట. ఈరోజు తడి వేస్తున్నాను, నీళ్ళు కడుతున్నాను అనమాట. సో దానివల్ల రేపు వచ్చేసి దీనికి మందు కొట్టాలి తోటకి. రేపు ఇశ్వా త్రీ త్రీ జీ తేవడం జరుగుతుందనమాట మనం, ఎందుకంటే మనం గ్రోతింగ్ రావాలి, గ్రోతింగ్ ఆగిపోయింది కాబట్టి. సో దానివల్ల గ్రోతింగ్ బాగా వస్తుంది కాబట్టి మనం ఇశ్వా త్రీ జీని అయితే ఎన్నుకుందాం ఫ్రెండ్స్. అది నాకు చాలా బాగా నచ్చింది, దాని రిజల్ట్ కూడా బాగుంది. మీకు వీడియోలు కూడా చాలా పెట్టాను నేను ఇశ్వా త్రీ జీ గురించి, చాలా బెటర్గా ఉందన్నమాట. చూసారుగా, ఇగో కాయలు అయితే మొత్తం పాకానికి వచ్చాయన్నమాట. ఇంకా తెంపియలేదు, కూలోళ్ళు రావడం లేదనమాట. సో మచ్చ కూడా ఎక్కువ ఏమీ లేదు మన తోటలో. మెచ్చుకోవచ్చు, నన్ను నేనే మెచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే సో బెటర్ ఈ సిచ్యువేషన్లో, అంటే కొత్తకని కాదు, ఆల్మోస్ట్ అలానే ఉంది మన తోట. ఎక్కడ కానీ ఇగో చూడండి పూత శాతం ఇప్పటికి కూడా ఎంత ఉందో కనిపిస్తుందా తెల్లగా. నాకైతే చాలా బాగుంది. అందుకోసమని ఇప్పుడు దీన్ని చాలా రోజులు అవుతుంది, దగ్గర దగ్గర ట్వంటీ డేస్ అవుతుంది స్ప్రేయింగ్ ఆపేసి. సో ఒక లాస్ట్ స్ప్రేయింగ్ చేద్దామనేసి ఇక నేను అనుకుంటున్నాను అనమాట. ఆ పోల్ దగ్గర నుండి, ఆ ఇనుప పోల్ దగ్గర నుండి మన తోట ఇది ఎకరం అనమాట. సో లాస్ట్ స్ప్రేయింగ్ ఇశ్వ త్రీ జీ చేసి ఆపేద్దాము. అది రేపు చేస్తాను ఫ్రెండ్. ఇగో నేను తడి చేస్తున్నాను అనమాట. మనది డ్రిప్పింగ్ సిస్టమ్ కాబట్టి ఇగో పైపులో నల్ల పైపు వేసేసి అందులో ఇగో సాలు సాలుకి వెళ్ళిపోతుంది అనమాట. ఏదో అలా అంటున్నాను కాదు, చూడండి మన తోటకి ఎలాంటి మచ్చ లేదు, అంటే అధికం లేదు, ఉంది అక్కడక్కడ ఉంది. చూసారుగా, మచ్చ అనేది లేదు ఫ్రెండ్స్. సో నా తోటలో నేను చేసినటువంటి స్ప్రేయింగ్లు మచ్చలకి చాలా చెప్పాను మీకు, ఏ విధంగా చేశాను ఏందనేసి. ఇగో చూడండి ఇక్కడ మొత్తం చనిపోయింది అనమాట మన తోట. సో చాలా లాస్, పోయిన సంవత్సరం కంటే ఇప్పుడు ఇంత గిట్టుబాటు లేదు అనేసి నాకు అనిపిస్తుంది.
కాయ కూడా ఇక ఏం చేద్దాం, ఉన్న కాడికి అయితే ఉన్నాయి, అంత లేదనమాట. చూడండి ఫ్రెండ్స్, మచ్చలు ఎక్కడైనా కనిపిస్తున్నాయా? సో లేదు, కాకపోతే కొన్ని చోట్ల ఉంది మచ్చ, ఎక్కడో ఒక చోట ఉంది మనకు. ఇప్పుడు మచ్చ అయితే అంత లేదు. ఇక లాస్ట్ స్ప్రేయింగ్ రేపు చేద్దామనేసి అలా నీళ్ళు కడుతున్నాను అనమాట. రేపు లాస్ట్ స్ప్రేయింగ్ వీడియో పెడతాను ఫ్రెండ్స్, చూడండి, సబ్స్క్రైబ్ చేయండి Kpl@farming youtube channel. మరెన్నో దేనికి సంబంధించిన వీడియోలు అయినా అన్ని పంట అన్ని రకాల పంటలకు నేను పెడుతూ ఉంటానన్నమాట. నేను అన్ని రకాల పంటల వీడియోలు కూడా పెడుతూ ఉంటాను. మీరు కూడా నన్ను సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటున్నాను. నేను ఎవరో తోటల దగ్గర వెళ్ళట్లేదు, అంటే వెళ్తా, నా బాబాయ్ వాళ్ళ తోట కానీ పక్క తోట వాళ్ళ కానీ వెళ్తున్నా. కాకపోతే నా ఓన్ ఫీల్డ్ మాత్రం మీకు ఎక్కువగా చూపిస్తున్నాను. ఎందుకంటే పక్కన తోట కంటే మన తోటే చూపించి వీడియోలు చేస్తే బాగుంటాయని నా ఉద్దేశం. ఎందుకంటే ఫస్ట్ మనం బాగుండాలి, తర్వాత అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అది నా కాన్సెప్ట్ ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to Kpl@farming YouTube channel. Thank you so much.